నేను Dj Event ఆడుతాను అలాగని కల్లోని కూడా కలగనలేదు. అసలు ఏం జరిగిందంటే, ఫ్రెండ్కేమో ఒక రోజే రెండు డీజే ఈవెంట్లు అయితే ఉన్నాయని అన్నాడు. అందులోనూ ఒక Dj Event ఏమో ఫ్రెండ్ ఆడుతాను అన్నాడు. ఇంకో Dj Event ఏమో ఫ్రెండ్ డీజే సెటప్ మన వెహికల్కి ఎక్కించి నన్ను అయితే ఆడమన్నాడు. అందు గురించి ఇక డీజే సెటప్ వెహికల్కి ఎక్కించడానికి వెహికల్ ఏమో ఫ్రెండ్ వాళ్ళ విలేజ్ పట్టుకుని అయితే వచ్చాను.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
వచ్చి రాగానే ఎప్పట్లాగా వెహికల్లోకి జనరేటర్ అయితే ఎక్కించేసాం. ఇంకా డీజే సెటప్ ఎక్కించడానికి స్పాట్కి వచ్చి ఇక వెహికల్కి అలా డీజే సెటప్ అయితే ఎక్కిస్తున్నాం. అలాగే ఈ డీజే సెటప్ మేము వెహికల్కి ఎలా ఎక్కించామో, అలాగే ఎక్కించేటప్పుడు ఎంత కష్టపడ్డామో, అలాగే డీజే సెటప్ ఎక్కించడం కూడా ఎలా అన్నది మొత్తం అంటే డీటెయిల్డ్ గా ఒక ఫుల్ వీడియో చేసి మన యూట్యూబ్ ఛానల్లోని అప్లోడ్ అయితే చేశాను. ఒకవేళ వీడియో కానీ చూద్దామని ఇంట్రెస్టింగ్ కానీ మీకు ఉంటే మాత్రం మన యూట్యూబ్ ఛానల్లోని ఫుల్ వీడియో అయితే ఉంటది.
మనకు కావాల్సింది కూడా అదేలేమ్మా.
ఈ డీజే సెటప్ వెహికల్కి ఎక్కించేసరికి టైం అయితే చాలానే పట్టింది మన డీజే సెటప్ తో కంపేర్ చేస్తే. ఎందుకంటే ఇవన్నీ మొత్తం అన్ని కొంచెం డిఫరెంట్ ఉంటాయి సెట్టింగ్ అంటున్నా, అందు గురించి టైం అయితే ఎక్కువ పెట్టింది. మీరు అందరూ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఇక నుంచి మన ఛానల్లో డీజే వీడియోస్ కానీ మీరు చూద్దాం అనుకుంటే మీరు మన యూట్యూబ్ అండ్ ఇన్స్టా ఛానల్స్ ని సపోర్ట్ చేయండి. మీరు ఎంతలా సపోర్ట్ చేస్తారంటే మన ఛానల్స్కి వచ్చే రీచ్కి మీరు చేసే ఫాలోవర్స్కి ఇక నాకు బుర్ర పని చేయకూడదు, మీరు చేసే సపోర్టింగ్ అనేది అంతలా ఉండాలి.
అది అవదమ్మా.
ఇక మొత్తం సెటప్ అంటున్నా వెహికల్ లోడ్ చేసుకుని ఇక సౌండ్ చెకింగ్ అయితే చేసాం. మీకు సౌండ్ చెకింగ్ వీడియో అయితే పెడుతున్నాం, కాకపోతే నా ఫోన్ తోటే మొత్తం సౌండ్ చెకింగ్ సాంగ్స్ అయితే పెట్టినాం. అందువల్ల సౌండ్ చెకింగ్ వీడియో అయితే పెట్టలేకపోయాను, ఏమనుకోకండి.